ఐటీ జాబ్ కోసం చూస్తున్నారా ఐటీలో కెరియర్ చూసుకోవాలనుకుంటున్నారా అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్ గౌరీ వాళ్ళు నాకు ఆ రోజుల్లో సాయం చేసిన మాట నిజమే అందుకు ప్రతిఫలంగా దానికి వంద రెట్లు వాళ్ళ మొహాన పారేస్తాను అంతేకాని నీ జీవితాన్ని బలి చేయలేను చేసిన సాయం తిరిగి ఇచ్చేస్తారు నాన్న కానీ ఇచ్చిన మాట తిరిగి తీసుకోగలరా మీరు మాట తప్పినా మీ కూతురిగా నేను మాట తప్పలేను గౌరీ నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో నీ నిర్ణయం తప్పు లేదు నాన్న నా నిర్ణయం ఎప్పటికీ తప్పు కాదు అంటే బంగారంతో చేసిన చెప్పులు కాళ్ళకే వేసుకుంటా రాయితో దేవుడికి చేతులెత్తి నమస్కరిస్తా నా దృష్టిలో మధు దేవుడు అతనిది కల్మష లేని ప్రేమ నాన్న మీ అనుమతితో ఊరందరికీ తెలిసేటట్టు మా పెళ్లి జరగాలని కోరుకుంటున్నాను దయచేసి మమ్మల్ని ఏ గుడికో రిజిస్ట్రార్ ఆఫీస్ కు వెళ్లేలా చేయకండి ప్లీజ్ షీఈ్ రైట్ అంకల్ గౌరీ నిర్ణయాన్ని కాదనకండి వాట్ ఆర్ యు టాకింగ్ నీ మీద చేయి చేసుకున్న వాడిని అతను చేయి చేసుకుంది నా మీద కాదు అంకల్ నా అహం మీద చదువురాని అతనితో ఆ రోజు ఐ వాంట్ బి యువర్ హబ్బీ అని చెప్పించింది నేనే అవును గౌరీ అందుకు నేను నీకు సారీ చెప్పబోవడం లేదు ఎందుకంటే ఆ మాట అనిపించుండకపోతే మరుగున పడ్డ మీ ప్రేమ బయటపడేది కాదు ఆనంద్ నాకంతా తెలిసిందంకల్ చిన్నప్పటి నుంచి అతని గౌరిపైనే ఆశలు పెంచుకున్నాడు అతని ఆశలో అమాయకత్వం ఉండొచ్చు కానీ తిరుగులేని నిజాయితీ ఉంది నిజాయితీగా చెప్పాలంటే అతనిలో ఉన్న సిన్సియారిటీ నాలో లేదు అతనే నీకు సరైన భర్త ఆల్ ది బెస్ట్ గౌరీ నాన్న పిలిచారంట అవునమ్మా నీతో ఒక విషయం మాట్లాడాలి చెప్పండి నాన్న మహారాణిలా ఇంట్లో పెరిగిన నువ్వు ఆ ఇంట్లో అంట్లు తోముతూ కట్టెల పొయ్యితో ఎలా కష్టపడగలవమ్మా నాకిష్టం లేకపోయినా నీ ఇష్టాన్ని కాదనకూడదనే నేను ఈ పెళ్లి ఒప్పుకున్నాను ఇప్పుడు నీ కన్న తండ్రిగా అడుగుతాను చేయగలవా ఏం చేస్తావో ఎలా చేస్తావో ముందు నీ నా ఇంట్లోంచి బయటికి తీసుకొచ్చాయి అతనికి ఒక కాటన్ మిల్ రాసిస్తాను దాంతో అతను హ్యాపీగా రాజ్యాలా బతుకున్నా నీ మంచి కోసమే చెప్తున్నాను నీ భర్త కంటూ ఓ అంతస్తుండద్దు నీ జీవితం సుఖంగా సాగాలంటే అన్నదమ్ముల్లోంచి నీ భర్తను విడదీసి వేరే కాపురం పెట్టించు ఏమంటావు అలాగే నాన్న నా ప్రయత్నం నేను చేస్తా గోపాలం ఒక్క మాట గుర్తుంచుకో ఏ తమ్ముళ్ళ కోసం అయితే నువ్వు నా చెల్లిని వద్దనుకుంటున్నావు అదే తమ్ముళ్ళ జీవితాల్లోకి సంపాదన పెళ్లి అనేవి రాగానే నిన్ను నిర్దాక్షిణ్యంగా నడి రోడ్డు మీద వదిలిసిపోతారు ఓం నమ శివాయ జంగ ధర్మప్రభువులు దానం చెయ్యండి ఏమన్నావు దానం చెయ్యండి అన్నాను నన్ను ఏమన్నా ధర్మప్రభువులు అన్నాను సాము నాలుగు ఇడ్లీ కట్టి ఆహా దాన కర్ణ తమలాంటి వారు ఉండబట్టే దేశంలో అప్పుడప్పుడైనా వర్షాలు కురుస్తున్నాయి ఒరే స్వామివారికి మసాలా వడ మసాలా దోశ కలిపి కట్టి అలాంటి చక్రవర్తి పేరు విన్నాను ఇప్పుడు తమని ప్రత్యక్షంగా చూస్తున్నాను ప్రభు అబ్బో అబ్బోగుందయ్యా స్వామివారికి పెసరచూ ఉప్మా అల్లం చట్నీ చేసి ఉప్మాలో జీడిపప్పు బాగా దట్టించే నే ఇంటికి వెళ్ళేస్తాను ఫ్యామిలీ వెయిటింగ్ వాళ్ళందరినీ తీసుకునే ఏదైనా మంచి హోటల్ దగ్గర టిఫిన్ వస్తాను హోటల్ జాగ్రత్త అయ్యా అయ్యా ఆ ఇడ్లీ దోశ పెసరట్టు తవరి చేతులతో ఇప్పిస్తే ఏంది ఇచ్చేది ఇవ్వను ఇవ్వరా ఎందుకు ఇవ్వాలి అంట నువ్వేమో సంతోష పెట్టడం కోసం దాన కనుడు ధర్మపభు శి చక్రవర్తి బొంగు బోసానం అన్నావు నేనేమో నీ మనసు సంతోష పెట్టడం కోసం రెండు పెసరట్టు ఒక మసాలా వాడ బొంగు పోసానం అన్నాను దానికి దీనికి చెల్లు ఇంకా నువ్వు వెళ్ళు అయ్యా ఇది అన్యాయం ఇది అన్యాయం మట్టి గడ్డం కాదు ఒరే రేపు నాలుగు కొమ్ములు కొమ్మి తోసిపారే బయటికి పడించుకొని కొట్టుబట్టారా వద్దులే చచ్చిపోతాడు మళ్ళీ మాద్ర కేసు మన మీద అయితే ఇడ్లీతో కొరత అందుకేనా భూకంపాలు వస్తున్నాయి నమస్కారం అయ్యా నమస్తే శంకరయ్య ఏంటి ఇలా వచ్చావు ఏమీ లేదండి అయ్యా అమ్మాయి గారికి పుట్టిటి నుంచి సారి పంపించారు ఓహో అలాగా అమ్మ గౌరీ ఏంటి బావగారు పిలిచారు నమస్కారం ఏం లేదమ్మా అయ్యగారు మీకోసం సారి పంపించారు ఈ లిస్టు ప్రకారం అన్ని సరిగ్గా ఉన్నా లేవో చూసుకోండి ఇవన్నీ తిరిగి తీసుకెళ్ళి మీ అయ్యగారికి ఇవ్వండి దయచేసి ఇంకేం మాట్లాడదు చెప్పింది చేయండి మీ తిరిగి ఎవరుకుంటే నాకేంటండి ఎవరికైనా ఏదైనా పంపించేటప్పుడు వాళ్ళ స్టేటస్ కి తగ్గట్టుగా పంపించాలి నాకు పంపించాల్సిన అవి ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా పంపితే నేను ఎందుకు తీసుకోవాలి పని నాన్న ఏంటమ్మా నువ్వు చేసిన పని నేనేం చేశాను ఇంకా ఏం చేయాలమ్మా నేను ప్రేమగా సారి పంపిస్తే తిరిగి పంపించేస్తావా నీకు పంపిన వాటిలో ఏమైనా తక్కువ ఉంటే నాకు చెప్పాలి కాని అలా తిరిగి పంపించేయటం ఏదీ తక్కువ కాలేదు నాన్న కావాల్సినవన్నీ ఉన్నాయి కానీ ఉండకూడదు కూడా ఒకటి ఉంది ఏంటమ్మా అది ప్రతి వస్తువు మీద నా పేరు అందులో తప్పేముంది నాన్న ఎప్పుడైతే నేను ఇంట్లో కోడలిగా అడుగు పెట్టానో అప్పుడే వీళ్లలో మనిషిని అయిపోయాను మీరు పంపిన వస్తువులు ఇక్కడుంటే అవి చూసినప్పుడల్లా వాటి మీద నా పేరు కనపడి ఇది నీది అని గుర్తు చేసి నన్ను పరాయిదాన్ని చేస్తాయి ఇంకేమీ చెప్పకండి అన్నా పాలలాంటి ఇంట్లో నన్ను పంచదారలా కలిసిపోనివ్వండి పది కాలాల పాటు నన్ను తీయగా బతకనివ్వండి ఐఎమ్ వెరీ హ్యాపీ విత్ వాట్ ఐ హ్యావ్ యు దయచేసి ఇంకేమీ పంపడానికి ప్రయత్నించకండి ప్లీజ్ కూతురుగా మీ కోరిక తీర్చలేకపోయినందుకు నన్ను క్షమించండి నన్న ఈ ఇంటి కోడలిగా నా బాధ్యత నెరవేర్చేలా దీవించండి ఏంటనే మాస్టర్ గారింట్లో ఫంక్షన్ జిలేబీలు పాకు పట్టుకెళ్ళి వారం రోజులు అయింది కదా వాటి బాబా డబ్బులు కానీ మనుషులు కానీ ఇంతవరకు రాలేదు వెళ్ళి వాళ్ళని డబ్బులు అడుగుతా బాధ్యత తీసుకెళ్లి వారం రోజులైంది కదా బతుకుంటే పబ్లిక్ పబ్లిక్ వాళ్ళు మా అమ్మగారు నన్ను ఆశీర్వదించండి అయ్యో శ్రావణ శుక్రవారం పూట ఎవరైనా సుమంగళికి నమస్కరించి ఆశీర్వాదం తీసుకోవాలి కానీ నా మా అమ్మగారు నుదుట బొట్టు మెళ్ళో సూత్రం ఉంటేనే సుమంగళి ఎవరు మనసులో మంగళకరమైన ఆలోచనలున్న వాళ్లే సుమంగళవుతారు మూడు తరాలు చూసిన మీకంటే ఎవరుంటారు చెప్పండి మీరొక్కసారి నన్ను దీవిస్తే వందేళ్లు నేను పసుపు కుంకాలతో చల్లగా ఉంటాను నన్ను ఆశీర్వదించండి గౌరీ వంటలో అదరగొట్టేశ్ ఇలాంటి భోజనం తిని చాలా కాలం అయిందిరా రసం బ్రహ్మాండం అనయా నువ్వు వేసినవా వేసుకోవడం ఏంటి రెండు చెంబులు వదినా అన్ని వంటలు అమ్మా కూరల్లో మసాలా పొడి వేసావా లేక మసాలా నూరి వేసావా నూరే అందుకే అంత రుచిగా ఉంది నేను చెప్పేగా కానీ ఇప్పుడు పోయి అదినా అనయా ఏవండి మరిది గారు నా వంట గురించి మీరేం చెప్పలేదే దోసకాయ చాలా బాగుందండి తీసుకోండి గారు తీసుకోండి అమ్మా నన్ను క్షమించమ్మా అవే పై కనకపోయినా నీ గురించి మనసులో అనుకున్నానమ్మా అది తప్పేగా ఆ రోజు పెళ్లి జరిగిన తర్వాత నువ్వు మీ నాన్నగారు మాట్లాడుకోవడం నేను విన్నానమ్మా నువ్వెక్కడ నా తమ్ముని నా నుంచి దూరం చేసేస్తావోనని భయపడ్డాను కానీ నిన్ను నువ్వు మీ నాన్నగారికి ఇచ్చిన సమాధానం విన్నాక నా మనసు ఎక్కడ కష్టపడిపోతానోనని మా నాన్నగారి భయం డబ్బుంటే కష్టాలేవి దగ్గరికి రావని నమ్ముతారాయన అసలు అవసరానికి మించిన డబ్బే అన్ని అనర్థాలకు కారణమని మా ఇంకా తెలుసుకోలేదు ఆయన తృప్తి కోసం ఆ రోజు నేను సరే అన్నాను శుభాషమ్మా చాలా గొప్ప మాట అన్నావు మేము పాలో నీళ్ళో మాకు తెలియదు కానీ నువ్వు మాత్రం పచ్చదరవేనమ్మా నువ్వు మా ఇంటి కోడలిగా రావడం అదృష్టం ఆ అదృష్టం మీది కాదు బావుగారు నాది నేనెక్కడ బాధపడతాను నేను చేసిన రుచి పచిలేని కూరల్ని చాలా గొప్పగా ఉన్నాయని పొగిడారే అది మీ అందరి సంస్కారం అబ్బే అదేం లేదమ్మా బానే ఉన్నాయే ఆవంటే నేను తిన్నాను బావుగారు ఎందులోనూ ఉప్పు లేదు మీరు సరే మీ రెండో తమ్ముడు గారు ఇంకో మెట్టు పైకెళ్ళి దోసకాయ పచ్చడి చాలా బాగుందన్నారు అసలు ఈరోజు నేను దోసకాయ పచ్చడే చేయలేదు బాగు దమ్ము కొట్టి మూడు గంటలైంది నువ్వు అలాగే సాయంత్రం మీ దగ్గర కలుద్దాం వస్తాను అలాగే సుబ్బారావు గారు ఇలా రండి అవును నా పేరు మీకెలా తెలుసు మీ పేరు ఒకటే కాదు మీ గురించి చాలా తెలుసు చాలా తెలుసా ఏంటవి కంగారు పడకండి అవును మీరు బీడీ ఏమో స్టైల్ గా కలుస్తారంటగా మీకెవరు చెప్పారు అదే మీ గురించి అన్నీ నాకు తెలుసు అని చెప్పానుగా ఏది బీడీ ఒకసారి కాల్చండి ఏం లేదు బాబు బీడీ కట్టే ఇలా తీసి దాన్ని ఇలా నలిపి అందులో నుంచి ఒక బీడి తీసి ఇలా అదేంటి ఒక చిన్న చేంజ్ చేద్దాం బీడి నేను కలుస్తాను నా స్టైల్ అలా ఉందో మీరు చెప్పండి అగ్గిపెట్టు ఉందా లేదో లేదా లేదో అగ్గిపెట్టు కూడా లేకుండా ఎందుకయ్యా బయలుదేరా పైగా పెద్ద స్టైల్ ఒకటి చూసుకో పొద్దున బాబు ఏంటి వెతుకుతున్నావు అబ్బాయి ఏం లేదు వదిరా నువ్వు వెతికే దీనికోసమేగా పర్వాలేదు తీసుకో తీసుకో థ్యాంక్ యూ అదనా స్నానానికి కొడుతున్నారా అవునమ్మా ఒక్క నిమిషం వేడి నీళ్ళు పెట్టాను కాగాని పిలుస్తాను నాకు వేడి నీళ్ళు అవసరం లేదమ్మా అది కాదండి వేడి నీళ్ళు పెట్టేశారుగా ఒక్క నిమిషాలు రెడీ అయిపోతాయి పైగా ఈ వయసులో చన్నీళ్ళ స్నానం అంత మంచిది కాదండి నలభై ఏళ్ళ నుంచి చేస్తున్నానమ్మా ఈ రోజు నాకు కొత్త ఏంటి నేను చన్నీ మీరు గొప్ప వదిన గొప్ప ఎలాగో కాలుస్తున్నాడని తేలిపోయిందిగా అడ్డమైనవి కాల్చి ఆరోగ్యం పాడు చేసుకోదని చెప్పు అవేవో దూది పెట్టిన అవేవే వాటిని కాల్చమని చెప్పు ఇదిగో నేను చెప్పినట్టు చెప్పుకో ఆ ట్యూన్ బాగుందండి కాఫీ తీసుకోండి అక్కడ పెట్టండి నేను ఇస్త్రీ చేస్తాను మీరు జరగండి పర్లేదు అది కాదండి మీరు వెళ్లి త్వరగా స్నానం చేసి రెడీ అవ్వండి ఈలోగా నేను చేసి పెడతాను పర్లేదండి నా బట్టలు కూడా ఇస్త్రీ చేసుకోవాలి మీరు వెళ్ళండి అలాగేనండి అయ్యో కాఫీ తీసుకెళ్ళండి కాల్తుంది జాగ్రత్త తీసుకెళ్ళండి అయ్యో అదేంటండి ఆ బట్టలు బట్టలేసుకునే బయటకెళ్తారు అయ్యో చాలా అసహ్యంగా ఉంటుంది ఆహా రేయ్ వాసన అదిరిపోతోంది ఈ రోజు పట్టు పట్టాల్సిందే అంతేగా ఉన్నాయా ఎక్సరేజ్ చేసి మరీ ఆకలి పెంచుతున్నాను ఆహా ప్రొద్దుటి నుంచి పచ్చ మంచి నీళ్ళు కూడా ముట్టలేదో రేయ్ సొంటాయ్ లారా ఏంటి రారా రే పాపం వాణ్ణి కూడా భోంచమందావా అలాగే అన్నయ్య